భయం వేస్తుందండి. కోవిడ్లోనే చాలా మంది చాలా ఫ్యామిలీ మెంబర్స్ని చాలా మందిని కోల్పోయారు. సో మళ్ళీ ఈ వైరస్ వస్తుందంటే అసలు ఏం జరుగుతుంది, ఈ ప్రపంచం ఏమైపోతుంది? Welcome back to my channel Mounika Suraram. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. సో ఈరోజు టాపిక్ వచ్చేసి మళ్ళీ మనము మాస్కులు పెట్టే టైం అయితే మళ్ళీ వచ్చేసిందండి. 2019లో కరోనా వైరస్ అయితే కొన్ని లక్షల కుటుంబాలు అయితే చాలా నష్టపోయాయి. సో అందులో మా ఫ్యామిలీ కూడా ఒకటి అనుకోవచ్చు. కరోనాతో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాము. సో ఎలాగో అలా కరోనా నుంచి బయటపడ్డాము, అమ్మయ్య అని ఒక 3-4 ఇయర్స్ కొంచెం పర్లేదు బాగానే ఉన్నాం అనుకునే లోపే మళ్ళీ ఇప్పుడు HMPV virus అంట అండి. చైనాలో ఇప్పటికైతే 6 కేసెస్, ఈ రోజుకి 6 కేసెస్ అయితే అయినాయని న్యూస్లో వింటున్నాము. సో ఆ వార్త వింటేనే నాకైతే వణుకు పుట్టేస్తుంది. ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు మా ఇంట్లో కూడా. అది చిన్నపిల్లలకే ఎక్కువ ఎఫెక్ట్ అని కూడా చెప్తున్నారు. నాకు ఒక 5 ఇయర్స్ బాబు, 2 ఇయర్స్ బాబు ఉన్నారు. సో పిల్లలకి కొంచెం కేరింగ్, మనం ఎంత కేరింగ్ ఉన్నా కూడా పెద్దబాబు స్కూల్కి వెళ్తుంటారు, మా వారు ఆఫీస్కి వెళ్తుంటారు కాబట్టి సో అది వైరస్ నుంచి మనం తప్పించుకోవడం అంటే అది నాకు తెలిసి కాని పని. బయటికి ఇంట్లో ఉంటే చెప్పలేము కానీ బయటికి వెళ్ళకుండా ఉండలేము. సో ఇంట్లో ఉండాలంటే కుదరదు. బాబు స్కూల్కి వెళ్ళాల్సిందే, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాల్సిందే. సో మనమైతే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. పిల్లల విషయంలో మరి ఎక్కువగా ఉంటుందండి. సో అడల్ట్స్కి చిల్డ్రన్స్కి అయితే ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది ఇది వైరస్, HMPV virus అంట. కరోనా కోవిడ్ నుంచి ఎలాగో అలా బయటపడ్డాం రా దేవుడు అనుకుంటే మళ్ళీ ఇది ఒకటి స్టార్ట్ అయింది. సో ఇప్పటి వరకే అయిన కేసెస్ మొత్తం పిల్లలకే అయినాయండి, పాపం మంత్స్ బేబీస్కే అయినాయి. సో పిల్లల విషయంలో కొంచెం కేరింగ్గా ఉండండి. అలాగే మాస్కులు కూడా పెట్టుకోండి. మనం లేడీస్ ఎక్కడైనా బయటకు వెళ్ళినా కూడా, వర్కింగ్ వాళ్ళు కానీ స్కూల్స్కి కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కూడా కంపల్సరీ మాస్క్ యూజ్ చేయండి. సో ఇది కరోనా అంత ఎఫెక్ట్ అయితే ఏమి ఉండదని చెప్తున్నారు డాక్టర్స్. చాలా వీడియోస్ చూశాను నేను, న్యూస్ చూశాను. అంత ఎఫెక్ట్ అయితే ఉండదని చెప్తున్నారు కానీ మన జాగ్రత్తలు అయితే మనం ఉండాలి. ఇది వచ్చేసి సిమ్టమ్స్ అయితే సేమ్ కరోనా సిమ్టమ్సే ఉంటాయంట. Cough, cold, fever, breathing problem, ఇట్లాంటి షుగర్ పేషెంట్స్కి ఇది లంగ్స్ ఇన్ఫెక్షన్ అంటే లంగ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా అయితే చాలా ఇబ్బందికరంగా ఉంటుందంట అండి. కొంచెం కేరింగ్ అయితే ఉండండి. మన ఫ్యామిలీని కూడా మనం చాలా కేరింగ్గా చూసుకోవాలి. సో కొన్ని ప్రికాషన్స్ అయితే యూజ్ చేయాలి. అండ్ అలాగే పిల్లలకి ఇప్పుడు ఈ వింటర్లో ఖచ్చితంగా జలుబు దగ్గు అనేది అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మా పిల్లలకి కూడా ఉంది. సో పిల్లలకి జలుబు దగ్గు కాగానే మనం లోపల ఒక టెన్షన్, భయం అనేది పెట్టుకొని మన అట్లా పిల్లల మీద కూడా అట్లాంటిది ఏం రుద్దకుండా మంచిగా మనం నార్మల్గా నార్మల్ డేస్లో ఎలాగైతే పిల్లలకి మనం ట్రీట్మెంట్ ఇచ్చామో అలాగే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని మనం ఉండే జాగ్రత్తలు మనం ఉండడం బెటరు. సో పిల్లలకి కఫ్, కోల్డ్, ఫీవర్ రాగానే మనకి పిల్లలకి వైరస్ వచ్చిందేమని టెన్షన్ పడకుండా కొంచెం మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే మనం తీసుకుందాము. సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ఎప్పటికప్పుడు హ్యాండ్ వాష్ ఒక 20 సెకండ్స్ హ్యాండ్ వాష్ అయితే కంపల్సరీ. సేమ్ మనం కోవిడ్లో అయితే ఎలాగే జాగ్రత్తలు అయితే తీసుకున్నామో ఇప్పుడు కూడా తీసుకుంటే కొంచెం మనల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము, స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. సో HMPV అంట అండి, అదే హ్యూమన్ మెటాప్న్యూమో వైరస్కి వ్యాక్సిన్ కూడా ప్రజెంట్ అయితే లేదని చెప్తున్నారు డాక్టర్స్. సో చాలా భయం వేస్తుందండి నాకైతే పిల్లల విషయంలో. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, చిన్న పిల్లలు ఉన్నారు, అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ఎట్లా ఉండాలి, మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి ఈ వైరస్ నుంచి అని చెప్పేసి కొంచెం టెన్షన్ అయితే అనిపిస్తుంది. సో ఇలాంటి టెన్షన్స్ అన్ని పక్కన పెట్టేసి చాలా మంది చాలా ఫ్యామిలీ మెంబర్స్ని చాలా మందిని కోల్పోయారు. సో మళ్ళీ ఈ వైరస్ వస్తుందంటే అసలు ఏం జరుగుతుంది, ఈ ప్రపంచం ఏమైపోతుంది, ఏమి అదే ఒక టెన్షన్ అయితే అనిపిస్తుంది. మళ్ళీ లాక్డౌన్ సంక్రాంతి వరకు మళ్ళీ లాక్డౌన్ వస్తుందని కొన్ని కొన్ని న్యూస్ ఛానల్స్ వాళ్ళైతే చెప్తున్నారు, మళ్ళీ సంక్రాంతికి లాక్డౌన్ రాబోతుందేమో అనేసి. సో అలాంటి పాండమిక్ సిచ్యువేషన్ అయితే మళ్ళీ మనకు రావద్దని అయితే నేను ఆ దేవుని అయితే కోరుకుంటున్నాను. అస్సలు రావద్దు పాండమిక్ సిచ్యువేషన్, కోవిడ్ లాంటి పాండమిక్ సిచ్యువేషన్ అసలు మనకు మళ్ళీ రావద్దు. సో పిల్లల్ని బాగా కేర్ చేయండి. మంచిగా స్కూల్ నుంచి వెళ్ళి రాగానే మంచిగా ఫ్రెష్ అప్ చేసి నీట్గా వాళ్ళకి ఎప్పటికప్పుడు మాస్కులు చెప్పండి. స్కూల్లో కూడా మాస్క్ తీయకుండా ఉండి ఫ్రెండ్స్తో కొంచెం కఫ్ అండ్ కోల్డ్ ఉన్న వాళ్ళతో పిల్లలతో కూడా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే బాగుంటుంది. మనం ఇంట్లో వాళ్ళతో అయినా కూడా కఫ్ కోల్డ్ ఉన్న వాళ్ళ దగ్గరికి కొంచెం పిల్లల్ని దూరంగా ఉంచేసేయండి. సో ఇది ఈరోజు మాట్లాడదాం అనుకున్న టాపిక్ అయితే ఇదండి, HMPV virus గురించి మాట్లాడదాం అనుకున్నాను. సో కొంచెం కేరింగ్గా ఉండండి అందరూ పిల్లల విషయంలో మెయిన్లీ. సో ఇదండి వీడియో. నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మాస్కులు మాత్రం తప్పనిసరిగా ధరించండి. బాయ్. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.